నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు ఈ ప్రపంచాన్ని మనం వశం చేసుకోగలిగే ఒక మ్యాజికల్ డే అని కూడా చెప్పవచ్చు. ఎందువల్లంటే త్రిబుల్ నైన్ మ్యాజికల్ డే అండి. ఎందువల్లనంటే ఈరోజు తేదీ కానీ నెల కానీ మనకి తొమ్మిది తొమ్మిది అనే సంఖ్యలో వస్తుందండి. ఈరోజు తేదీ మనకి తొమ్మిది, తొమ్మిదో నెల అండి. ఇంకా మనం చేసే ఈ పరిహారం అనేది కూడా తొమ్మిది అనే సంఖ్యతో ముడిపడి ఉంది కాబట్టి త్రిబుల్ నైన్ మ్యాజికల్ డేగా మనం పరిగణించవచ్చు. నిజంగా అండి ఈ ఇలాంటి డే రోజుల్లో గనక మనం చేసే ఈ చిన్న చిన్న పరిహారాలు కూడా ప్రపంచాన్ని మనం వశం చేసుకోవచ్చండి. అంటే మనం ఏమడిగినా కూడా ఈ ప్రపంచాన్ని ఒక మంచి ఒక గుడ్ న్యూస్ వినాలి అనగానే మనం ఒక గుడ్ న్యూస్ వినగలుగుతాము. ఒక సొంతిల్లు కట్టుకోవాలి, దానికి అవకాశాలు కల్పించండి అని చెప్పేసి మన ప్రపంచాన్ని అడిగినప్పుడు ఖచ్చితంగా నెరవేర్చగలిగే శక్తి అనేది ఈ ఏంజల్ నెంబర్స్కి ఉందండి. అలాంటి శక్తివంతమైన ఒక నెంబర్తో పాటు ఈరోజు ఒక పదాన్ని మనం ఒక ఇరవై ఏడు సార్లు అనుకోవాలండి. అది ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి ఎప్పుడు కూడా మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి పరిహారాల మటుకే కాకుండా ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ బోర్డ్స్ గురించి కానీ, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి కానీ తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు ఒక రకమైన లా ఆఫ్ అట్రాక్షన్ అని కూడా చెప్పవచ్చు అనమాట. నిజంగా అండి ఏంజల్ నెంబర్స్ ఈరోజు చూడబోయే ఈ నెంబర్ కూడా ఒక ఏంజల్ నెంబర్ అండి. అంటే త్రిబుల్ నైన్ అనే సంఖ్యతో కూడిన ఒక ఏంజల్ నెంబర్ని మనం చేయబోతున్నాము. అంటే మనకి ఆ రోజు నెల కూడా కలిసి వచ్చింది కాబట్టి ఇలాంటి సమయాల్లో ఈ ఏంజల్ నెంబర్స్ని నెంబర్స్ని తలుచుకొని ఒక పరిహారం చేస్తే మనకి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ మనకి నెరవేరబో నెరవేరుతుంది అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. అందువల్ల ఒక మ్యాజికల్ డే అని చెప్పి మనం చెబుతున్నాం అన్నమాట. అందువల్ల ఈరోజు రాత్రి మన తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపు ఈ పరిహారాన్ని కనుక మనం చేస్తే అండి నిజంగా చాలా అద్భుతం అనేది జరుగుతుంది. ఇంకా అసలు ఏంజల్ నెంబర్స్ అంటే ఏంటి? మనకి ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ మనం చూస్తూ ఉన్నామండి. అంటే ఒకటి నుంచి తొమ్మిది వరకు ఉండే సంఖ్యలు మనకి కలిసి వచ్చినట్టుగా అంటే అంటే triple one, triple two, triple three అనే నెంబర్ నెంబర్స్ మళ్ళీ రిపీటెడ్గా వచ్చే నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఏంజల్ నెంబర్స్ అని అంటూ ఉంటాం. ఆ ఏంజల్ నెంబర్స్ అనేవి ఎందువల్ల ఏంజల్ నెంబర్స్ అంటున్నారు అని అంటే ఆ ఏంజల్స్ అనే వాళ్ళు మనకి నిజంగా ఒక మంచి సంకేతాన్ని పంపిస్తూ ఉంటారండి. త్రిబుల్ వన్కి ఒక అర్థం ఉంటుంది, త్రిబుల్ టూ అంటే ఒక అర్థం ఉంటుంది, అలాగే త్రిబుల్ నైన్ కూడా ఒక అర్థం ఉందండి. ఆ త్రిబుల్ నైన్కి అర్థం ఏంటి అని అంటే నిజంగా మనందరికీ తెలుసు తొమ్మిది అనే సంఖ్యకి ఎంత శక్తి ఉందనేది. తొమ్మిది అంటే నవగ్రహాలను సూ సూచిస్తుంది. అంతేకాకుండా తొమ్మిది అంటే మనం తొమ్మిది నవరాత్రులు ఉన్నాయి. తొమ్మిది అనే సంఖ్యకి ఇంకా కూడా ఎన్నో రకాల ఎగ్జాంపుల్స్ మనం చెప్పవచ్చండి. అందువల్ల తొమ్మిది అని అంటే చాలా వరకు గుడికి వెళ్ళినా కూడా మనందరం కూడా తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకోండి, తొమ్మిది రోజులు ఈ పరిహారాలు చేయండి అని చెబుతూ ఉంటాం. ఎందువల్లంటే ఆ తొమ్మిదికి నవగ్రహాలతో కలిపిన ఒక మహాశక్తి అనేది ఆ తొమ్మిదికి ఉందండి. ఈ సంఖ్యలన్నింటిలో కూడా ఈ తొమ్మిది చాలా శక్తివంతమైన ఒక నెంబరు. అందువల్ల ఇలాంటి ఒక నెంబర్ అండి పదే పదే మనకు కనిపిస్తూ ఉంటే ఏంటి అర్థము అని అంటే మనం చేయబోయే ఒక విషయం అనేది సక్సెస్ అవ్వబోతుంది. మనకి ముందుకు వెళ్ళటానికి ఇన్ని రోజుల నుంచి ఆటంకాలు వచ్చినా కూడా ఇప్పుడు నువ్వు సక్సెస్ అవ్వబోతున్నావు అని చెప్పి ఆ ఏంజల్స్ అనేవాళ్ళు నిజంగా మనకు ఒక మంచి సంకేతాన్ని, మంచి మంచి అవకాశాలని కల్పిస్తూ ఉంటారండి. అందువల్ల ఈ ఏంజల్ నెంబర్ని, ఈ త్రిబుల్ నైన్ అనే నెంబర్ని ఈరోజు తేదీ తొమ్మిది, నెల తొమ్మిది కాబట్టి తొమ్మిది అనే సంఖ్య, తొమ్మిది అనే సంఖ్యతో కూడిన టైమింగ్స్లో అండి, అంటే తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపు ఖచ్చితంగా అండి, మన రాత్రి ఈ టైం లోపు తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపు ఈ పరిహారాన్ని చేస్తే, మిగతా టైంలో కూడా చేసుకుంటే చేసుకోవచ్చండి మనం. కానీ అంత రిజల్ట్ అనేది మనకి వెంటనే కనిపిస్తుందా అనడానికి కొంచెం డౌట్ అనమాట. అందువల్ల మీరు ఏం చేస్తారనంటే తొమ్మిది నుంచి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పరిహారం అండి, ఇది పరిహారం అని కూడా మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు కూడా అండి మనం వీడియోస్లో ఇలాంటి ఏంజల్ నెంబర్స్ని ఉపయోగించేటప్పుడు మనం రాసుకోవాలి. ఒక తొమ్మిది సార్లు మన కోరికని రాయటం కానీ, త్రిబుల్ నైన్ అనే ఒక ఏంజల్ నెంబర్ని ఉపయోగించి మన కోరికని రాయమని చెప్పి మనం చెబుతూ ఉంటాం. ఒక నోట్బుక్లో కానీ లేదంటే ఒక పేపర్లో కానీ రాయాలని చెబుతున్నాం. కానీ అండి ఈరోజు చూసే ఈ పరిహా ఈ నెంబర్ అనేది ఒక పదం అనేది ఏంజల్ నెంబర్తో కూడిన ఒక పదం అండి. ఈ ఈ పదాన్ని ఇరవై ఏడు సార్లు అనుకుంటే చాలు. ఎందువల్ల ఇరవై ఏడు సార్లు అని అంటున్నాము అని అంటే ఇరవై ఏడుని కూడితే మనకి తొమ్మిది అనే సంఖ్య వస్తుందండి. రెండు ప్లస్ ఏడు అనేది తొమ్మిది సంఖ్య కాబట్టి నిజంగా ఇరవై ఏడు సంఖ్య అనేది నక్షత్రాలకి సంబంధించిన ఒక సంఖ్య అండి. మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. అందువల్ల ఇరవై ఏడు సార్లు ఈ పదాన్ని మనం అనుకుంటే సరిపోతుంది, రాయాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా ఆ పదం ఏంటి అని అంటే కనుక త్రిబుల్ నైన్ నర్పవి, త్రిబుల్ నైన్ నర్పవి అని చెప్పి ఇరవై ఏడు సార్లు ఖచ్చితంగా మనకి లెక్క పెట్టుకోవాలండి. మనం ఇరవై ఏడు సార్లు అనుకుంటున్నాము అని చెప్పేసి మా ఆ కౌంట్ అనేది మిస్ అవ్వకుండా మీరు చూసుకోవాలన్నమాట. తొమ్మిది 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 నర్పవి అని అయినా అనుకోవచ్చు, లేదంటే కనుక త్రిబుల్ నైన్ నర్పవి అని చెప్పైనా సరే ఆ టైంలో కనుక ఎక్కడున్నా కూడా మీరు అనుకోవచ్చండి. నేను ఇంటికి వెళ్ళి ఈ పరిహారం చేయాలని ఏమీ లేదు. ఒక ఆఫీసులో ఉన్న వాళ్ళైనా సరే, లేదంటే కనుక మీరు ఇంకెక్కడైనా సరే ట్రావెల్స్లో ఉన్న వాళ్ళైనా సరే మీరు ఈ వీడియో చూస్తున్నారనుకోండి, నిజంగా ఇది ఈరోజు మీకు ఎవరికంటే అయితే పడుతుందో ఆ టైమింగ్స్ని మటుకు మిస్ చేసుకోకండి. తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపు త్రిబుల్ నైన్ నర్పవి అంటే అని ఒక మాటని ఇరవై ఏడు సార్లు అనుకోవాలండి. నర్పవి అనే పదానికి అర్థం అనేది మీ అందరికీ తెలుసు. నర్పవి అంటే మనకి మంచి మంచి జరగబోతుంది అని చెప్పి, జరగాలి, జరిగింది అని చెప్పి ఒక పాజిటివ్గా అనుకోగలిగే శక్తి ఉన్న ఒక పేరండి నర్పవి అనేది. ఇంకా త్రిబుల్ నైన్ అంటే ఈ తొమ్మిది నెంబర్లు కూడా కూడితే మనకి ఎంత వస్తుంది అండి? తొమ్మిది ప్లస్ తొమ్మిది పద్దెనిమిది, పద్దెనిమిది ప్లస్ తొమ్మిది అనేది ఇరవై ఏడు అండి. ఇరవై ఏడు కూడా మనకి మనకి అందుకనే చెప్పాము ఇరవై ఏడు సార్లు అనుకోవాలని. అందువల్ల తిరిగి తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి ఎటు చూసినా కూడా తొమ్మిది అనే సంఖ్య వస్తుంది. కాబట్టి ఈ నెంబర్ని మీరు ఒక్కసారి అనుకోండి. ఎలాంటి గుడ్ న్యూస్ అయినా సరే, మీరు ఒక గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తున్నారు, అది ఎన్ని రోజుల నుంచి రాని గుడ్ న్యూస్ ఈ రోజు వస్తుందండి ఖచ్చితంగా. అలా అనుకొని ఒక పాజిటివ్ పాజిటివ్ థింకింగ్తో మీరు ఈ నెంబర్ని అనుకోవాలన్నమాట. తొమ్మిది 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 నర్పవి అని అనుకుంటే ఇంకా మంచిది. త్రిబుల్ నైన్ నర్పవి అయినా సరే మీరు అనుకోవచ్చు. ఇరవై ఏడు సార్లు ఖచ్చితంగా అనుకోండి. అప్పుడు ఈ ప్రపంచం నుంచి నిజంగా మన దేవుడికి ఎలా అయితే పూజలు చేసి పరిహారాలు చేసి దేవుణ్ణి అడుగుతూ ఉంటామో అలాగే ఈ ప్రపంచాన్ని మనం అడుగుతున్నామండి. ఈ త్రిబుల్ నైన్ అనే నెంబర్ ద్వారా మనం ప్రపంచాన్ని అడుగుతున్నాం అనమాట. మా కోరికని తీర్చమని, మనకి ఇలాంటి ఒక సమస్య అనేది ఉంది, అది తీర్చమని అడుగుతున్నాం కాబట్టి ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఇంకా ఈ పరిహారం అండి ఎలాంటి వాళ్ళైనా సరే చేసుకోవచ్చు. అంటే అండి ఒకవేళ నాన్ వెజ్ తినేసామక్క చేసుకోవచ్చా, లేదంటే పీరియడ్స్లో ఉన్నాము మేము, మాకు మైల్ అనేది ఉంది, అలాంటి డౌట్ అనేది ఏమీ అవసరం లేదండి. ఎలాంటి మతస్థులైనా, హాస్టల్లో ఉన్న పిల్లలైనా, ఎలాంటి వాళ్ళైనా ఉపయోగించగలిగే శక్తివంతమైన ఒక నెంబర్ అండి ఇది. నెంబరు ప్లస్ పదము ఈ రెండు కూడా కలిపి అనుకుంటున్నాం కాబట్టి నర్పవి అనే పదానికి ఎంత శక్తి ఉందనేది మీ అందరికీ కూడా తెలుసు. మన వీడియోస్లో ఇంతకుముందు కూడా నర్పవి గురించి తెలియజేశాము. అలాగే వజ్రఘోషం అనే మంత్రాన్ని ఎలా అయితే తెలియజేశామో అలాగే నర్పవికి కూడా అంతే శక్తి ఉందండి. అందువల్ల నర్పవి అనే పదాన్ని మీరు అనుకోండి, ఖచ్చితంగా మీరు ఒక గుడ్ న్యూస్ని వెంటనే వినడం అనేది జరుగుతుంది. ఇప్పుడే రాత్రికి రాత్రే వినొచ్చు, తెల్లవారుజామునే మీరు గుడ్ న్యూస్ని తలుపు కొట్టి మరి మీకు గుడ్ న్యూస్ చెప్పి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. అందువల్ల ఇలాంటి ఒక మంచి రిజల్ట్ మీరు ఎదురు చూడొచ్చండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంటే అండి మీకు ఇంకా కూడా వాట్సాప్ గ్రూపులు ఉంటాయి, ఫేస్బుక్ గ్రూప్స్ ఉంటాయి కాబట్టి మన వారాహి అమ్మవారి ఛానల్ గురించి కానీ వారాహి అమ్మవారి గురించి కానీ తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారని చాలామంది మన కమెంట్స్లో తెలియజేస్తున్నారు. అందువల్ల మరికొంతమంది భక్తులకి మనం తెలియజేస్తే కనుక అలాంటి కష్టాల నుంచి ఎవరైతే కనుక ఇలాంటి కష్టాలు అనుభవిస్తున్నారో వాటి నుంచి బయటపడగలిగితే ఆ పుణ్యం అనేది మీకే దక్కుతుందండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.